నిమ్మ కూడా తెలాల. నేను ఎందుకయ్యా?
అమ్మమ్మ కూడా ఒక వీడియో అలా ములక్కాయ పచ్చడి ఎట్ట పెట్టాలి ఏంది అనేది చూపిద్దాం అన్నమాట. ములక్కాయ పచ్చడి ఎట్ట పెడుతున్నాం ఏందనేది చూపిస్తున్నాం అన్నమాట. చింతపులుసులో ఎంత పోసిన ఉప్పు?
మొత్తం పోసా.
మూడు గిద్దెలు ఉప్పు. ఇది చింతపులుసు నానబెట్టుకొని పులుసు ఉడకబెట్టుకుంటున్నాం. పులుసు ఉడికే దాంట్లోనే మూడు గిద్దెలు ఉప్పు పోసుకొని ఇట్లా ఉడికించుకోవాలి, ఆ ఉప్పు కరిగేంత వరకు. ములక్కాయ ముక్కలు నూనెలో ఉడికించుకోవాలి. అదంతా కూడా నూనె, నీళ్ళు కాదు, నూనెలోనే ఉడికించుకోవాలి. రెండు కేజీల ముక్కలకి కేజీ నూనె పోసుకోవాలి.
సాల్ట్ కషం అవుతుంది అనమాట. కారమే ఒక గిద్దెడు ఎగస్ట్రా పోసుకోవాలి ఈ సాల్ట్లో.
ఈ కారం ఎల్లిపాయలు వేసి మనం మిక్సీ కొట్టి పెట్టుకున్నాం అనమాట. ఒక గిద్దెడ కారం వచ్చేసి ఎల్లిపాయ వేసి కొట్టేసాం. ఇదిగో ఈ కనిపిస్తుంది కదా, ఈ గలాస్తో మూడు గ్లాసులు ఉప్పు అయితే పోసింది అమ్మ.
మెంతిపిండి ఆవపిండి ఒక గిన్నెలో పోసుకో.
ఆవాలు మెంతులు కలిపి ఇట్లా మిక్సీ పెట్టేసి పౌడర్ అయితే చేసాము. ఈ పౌడర్ వచ్చేసి మనకి ఒక యాభై గ్రాములు ఉంటుంది కదమ్మా. యాభై గ్రాములు మెంతులు ఆవాలు కలిపిన పిండి యాభై గ్రాములు.
ఏంటంటే ఆ ఉప్పు కరగటానికి నేను
ఆవాలు మెంతులు కలిపి పెట్టిన పొడి అవి నూనెలో ఉడికించుకున్న ముక్కలు మీకు ఇందా చూపించా కదా అవి. దీని ప్రాసెస్ అంతా కూడా ఎలా చేయాలి ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. ఏమేమి వేసాను ఏంటి అనేది ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నాము ఏంటి అనేది, ఏమేమి వేసాము అనేది మళ్ళీ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో కింద చూడండి. అన్నీ వేసాక కలుపు
మెంతిపిండి పట్టిద్దని
అస్తంకి వెళ్ళి తెప్పరాదు లేకపోతే
ముక్క చెదిరిపోద్ది. ముక్క ఉడికింది ఎక్కువ,
అదే మరి.
ముక్క ఎక్కువ ఉడికింది ఏం కాదు. సెల్లు ఏదో ఒకటి చూసుకుంటుంటా ఒక్కదాన్ని. ఇంకా బయట పాపం ఇంటి పక్క అమ్మట వస్తుంది, అవునమ్మా ఏం చేస్తున్నావు అని పక్కదే ముసలా పదకొండున్నరకి అంటది. కాలుతుందమ్మా, నేను మర్చిపోయినా ఈ పచ్చడి.
చింతపులుసు చల్లార్చుకొని వేసేయాలి. కాలే కాలేది వేయకండి, వేడి వేడి అంతా చల్లారినాకనే చింతపులుసు వేసుకోండి. ఆల్రెడీ మనకు ముక్కలు నూనెలో ఉడికుంటాయి కాబట్టి మళ్ళీ మెత్తగా అయిపోతాయి.
ఉద్రభద్ర ఉడకనివ్వాలి, మరి మెత్తగా ఉడకనివ్వకూడదు ఈ మునక్కాయ ముక్కలు. ఉద్రభద్ర అంటే ఉద్రభద్ర అంటే కొద్దిగా కచ్చా బిచ్చాగా అంట.
నూనె ఎక్కువ,
నూనె ఎక్కువైందా?
కారం పట్టదు.
కారం పట్టొద్దు. ఈ ఎల్లిపాయ దంచుకొని అది ఎల్లిపాయ కారం మిక్సీ పెట్టి పెట్టుకున్నాం. మన నెల్లూరులో తెల్లగడ్డ. నేను మిక్సీ పట్టిన కారం కాక పక్కన మూడు గ్లాసులు తీసినామా. మిక్సీకి వేసిన కారం కాక పక్కన మూడు గ్లాసుల కారం అయితే తీసి పెట్టాము. నేను ఇందాక చూపించా కదా సాల్ట్ పోసిన గ్లాసు, ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసుల కారం కూడా తీసి పెట్టాము. ఇంకోటి ఏంటంటే ఈ కొలత అనేది మన మానికుంటే మానికతో తీసుకోండి, లేదా కేజీ డబ్బాతో కేజీ డబ్బా ఉంటే కేజీ డబ్బాతో తీసుకోండి. కొలత కొలత ప్రకారం పెట్టుకుంటే మనకి నిల్వ పచ్చడి అనేది చాలా రోజులు ఉంటుంది, అన్నీ కరెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. కొలత లేకుండా మనం ఉజ్జాయింపుగా వేసుకున్నామంటే తొందరగా బూజు వస్తుంది. కాబట్టి అటు మాత్రం చేసుకోకండి, కొలత ప్రకారమే తీసుకోండి. పచ్చడి అనేది మనకి చాలా రోజులు అనేది వస్తుంది.
నూనె ఎక్కువ.
ఇప్పుడు అన్నం వేసుకొని అమ్మ పెట్టిన ములక్కాయ పచ్చడి వేసుకొని తినాలి.
మరి మీ నాన్న ఏంది పచ్చడి బాగాలేదా? అపార్ట్మెంట్లో బంగారం వాళ్ళు కావాలి, ఎప్పుడెప్పుడో పచ్చడి ముక్క వేసుకో.
ముక్క వేసుకున్నాం ఉంది.
పగిలిపోతోంది, అంత అయోమయంగా ఉంది. నాకెవరో తల మీద హ్యామర్ తో కొడుతున్నట్టుగా ఉంది.
అమ్మ కలిపి పెడుతుంది నాకు ఇప్పుడు.
నాకు చాలా కోపంగా ఉంది.
ఎవరి తలకి దెబ్బ తగులుతోందో ఇంకా తెలియలేదే.
ఆ, ఈ రోజు డోరేమాన్ నోబితా నా చేతుల్లో అయిపోయారు. వీళ్ళిద్దరి వల్లే నాకు ఈ తలపోటు. ఆ, ఆ, ఆగండి. ఏ నోబితా, ఇవాళ నిన్ను నేను వదలను, నా చేతుల్లో అయిపోయారు. ఆగమని చెప్తున్నానా?
పట్టినా చూడు పచ్చడి.
అదే పచ్చడి ఇది కూడా.
ఆహా, ఇప్పుడు పెట్టిన పచ్చడి.
ఇక నీ నోరు మూస్తావా? నా నుంచి తప్పించుకోవడం ఇవాళ నీ వల్ల కాదు.
అరే అరుణు ఇదిగో ఇట్రా.
దాన్ని కూడా అమ్మమ్మ అన్నం పెట్టుద్ది.
నాకు కాదు,
అయితే ఆ డైమండ్ నీ దగ్గరే
అరే ఇట్రా చెబుతా.
నన్ను క్షమించండి,
ములక్కాయ పచ్చడితో కలిపి పెట్టింది, బాగుందిరా, సూపర్ ఉంది,
ప్లీజ్.
నోబితా, ఆ డైమండ్ ఇంకాసేపు జియాన్ దగ్గరే ఉంటే బెటర్ అనిపిస్తోంది.
ఇదిగో
కరెక్ట్ గా చెప్పావు, ఆ డైమండ్ పర్మనెంట్ గా జియాన్ దగ్గరే ఉండిపోని.
ఏదో తెలియక తప్పు జరిగిపోయింది, దయచేసి నన్ను వదిలేయండి.
భలే ఉంది పచ్చడి.
ఇట్రా పెద్దడా,
Revenge by
నేను వేసుకున్న అన్నం బీక్కొని తింటున్నాడు మా అమ్మ దగ్గర.
ఇట్రా చిన్నోడా.
ఆ ప్లేట్లో నేను వేసుకున్నా పచ్చడి బాగుందని చెప్పేసి నా దగ్గర వాడు బీక్కొని వాడు తింటున్నాడు.
ఏమైంది?
ఏంది?
తప్పు చేయలేదు, గోడ మీద బొమ్మలేయలేదు, జియాన్ సూన్యోనే గీశారు.
లాస్ట్దే.
ఉదయాన్నే డబ్బాలో అయితే పెడుతున్నా పచ్చడి, చెల్లికి కాస్త నాకు కాస్త. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి.